విద్యార్థులకు పర్యావరణ పరిరక్షణ కోసం అన్ని అంశాలపై అవగాహన కలిగేలా చూడాల్సిన బాధ్యత ఉపాధ్యాయులదని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజా తెలిపారు. గాంధర్పల్లి గ్రామంలో పర్యటిస్తున్న ఆయన ప్రభుత్వ పాఠశాలను, అంగన్వాడీ కేంద్రాలను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులకు పాఠాలు చెప్పారు. విద్యార్థులతో మమేకమై ఆయన బోధిస్తూ వారి నైపుణ్యతను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాఠ్యాంశాలలో పాఠాలే కాక సామాజిక అంశాల పట్ల విద్యార్థులకు బోధించాల్సిన అవసరం ఉందని ఉపాధ్యాయులకు సూచించారు. అనంతరం అంగన్వాడీ కేంద్రాలను ఆయన పరిశీలించారు. విద్యార్థులకు పౌష్టిక ఆహారం అందించాల్సిన బాధ్యత అంగన్వాడీ టీచర్లదని ఆయన తెలిపారు. అంగన్వాడీ కేంద్రాలలో చిన్న పిల్లలతో ఆయన మాట్లాడారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని ఆయన తెలిపారు.
ఎవరైనా బేబీ. ఉమ్, ఇది ఇంగ్లీష్లో ఏమంటారు? పిల్లిని ఇంగ్లీష్లో ఏమంటారు?
ఇంగ్లీష్లో
ఉమ్?
ఇంగ్లీష్లో ఏమంటారు? సి.
ఏం నేర్పిస్తలేరా వీళ్ళకు?
చెప్తాం సార్,
ఆ, మరి చెప్పాలి కదా, మీ ఇప్పటికే
భయపడుతుర్రా?
చెప్తాం.
చెప్పేయాలి.
వాళ్ళు భయపడతారు.
బాలలిత, ఉమ్.
నీ పేరు?
బాలాదిత్య. ఆ, నువ్వు నాన్న
నీ పేరు అడు చెప్పు.
చెయ్యి అట్లా నోట్లో పెట్టుకుంటారు.
చేయి చేయి
నోటకది చైతు చె- పేరు అడు చెప్పు.
చెయ్యిలు అన్నీ కూడా పురుగులు ఉంటాయి, నోట్లో పెట్టుకుంటే కడుపు నొప్పి పోతుంది.
చేయి తీయు. నీ పేరు చెప్పు.
పేరు చెప్పు. దీక్ష
పెట్టిండ్రా? గుడ్డు తిన్నారా తినలేదా?
తిన్నామని చెప్పరే, ఇంకా చెప్పరు, భయపడుతురు.
సార్ ఏమన్నాడు?
ఏమన్నాడు?
తిన్నారా? నీ పేరేమి? లేవు.
పేరట చెప్పు.
Chocolate sir.
ఉన్నాయి సార్.
ఏం సబ్జెక్ట్ నడుస్తుంది ఇప్పుడు? ఫిజిక్సా? తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా?
ఇక్కడ తెలుగు మీడియం స్ట్రెంత్ చాలా లో స్ట్రెంత్ సార్ స్కూల్. హై స్కూల్స్లో మన డిస్ట్రిక్ట్లో లోయెస్ట్ స్ట్రెంత్ సార్ మన ఏరియా.
ఆ? మీకు ఇద్దరు లేపుతలేరు ఈయన.
కొంచెం లేదు సార్ వాళ్ళు.
ఆ? నువ్వు అనుకోవడంలో తప్పులేదు కదా.
వాస్తవమే కానీ వాళ్ళు నిజాయితీ సార్.
ఆ?
ఆక్సిజన్ తీసేస్తారు.
ఆక్సిజన్ తీస్తుంది మళ్ళీ చెప్పు.
Hydrogen, helium, lithium, beryllium, boron, nitrogen, oxygen, carbon, hydrogen, oxygen,
ఉమ్. um. Carbon carbon hydrogen, oxygen, sodium, neon. తర్వాత సల్ఫరా, సోడియం.
sodium, magnesium.
ఆప.